నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జీవుడు శరీరమును విడిచి ముక్తిని పొందేటువంటి విధానము రెండు విధాలుగా, క్షణముక్తి, తత్క్షణముక్తి, క్రమముక్తి అని రెండు విధాలుగా ఉంటుందని, తత్క్షణముక్తి పొందినటువంటి జీవుడు వెంటనే పరమాత్మలో లీనమవుతాడని, యోగములో ఉన్నా కూడా ఇంద్రియ లోలత్వమును వీడనటువంటి జీవుడు అనేకమైనటువంటి లోకాలను భేదించుకుంటూ క్రమముగా మహాప్రళయ కాలంలో బ్రహ్మలోకమును చేరుతాడు అని శుకయోగీంద్రుల వారు పరీక్షిత్తుకు చెప్పడం జరిగినది. అప్పుడు పరీక్షిత్తు అడిగినాడు, ఓ యోగి, మరి ఆ బ్రహ్మలోకములో ఆ జీవుడు ఏమి చేస్తాడు, అసలు ఆ బ్రహ్మలోకము ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాలని తెలియజేయి అని అడగగా, శుకయోగీంద్రుల వారు ఆ బ్రహ్మలోకము యొక్క వర్ణనము, బ్రహ్మలోకమును చేరిన తర్వాత జీవుడు ఏ విధంగా తదుపరి పయనమును కొనసాగిస్తాడు అనేటువంటి విషయమును తెలియజేస్తూ ఉన్నాడు. ఓ పరీక్షిత్తు, 14 మంది మనువుల యొక్క కాలము అనేది జరిగిపోతే బ్రహ్మగారికి ఒక్కరోజు పూర్తవుతుంది. మహనీయులైన సిద్ధుల యొక్క విమానాలు బ్రహ్మగారి లోకంలో సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటాయి. బ్రహ్మగారి లోకంలో శోకము కానీ, వార్ధక్యము కానీ, రోగము కానీ, బాధ కానీ ఏవి ఉండవు. అక్కడ విష్ణుపాదాలను ధ్యానించాలనేటువంటి జ్ఞానము లేని వారి యొక్క శోకాలను గమనిస్తూ ఉండవచ్చు. అంటే బ్రహ్మలోకం నుంచి ఎవరైతే భగవంతునికి దూరంగా ఉంటారో వాడు ఎలాంటి శోకాన్ని పొందుతాడో అక్కడి నుంచి చూడవచ్చట. అంటే భగవంతునికి దూరంగా ఉంటే ఆనందంగా ఉన్నాను అని వాడనుకుంటాడు, కానీ తీవ్రమైనటువంటి వేదనలో ఆ జీవుడు ఉంటాడు. ఆ జీవుడి యొక్క శోకాన్ని బ్రహ్మలోకం నుంచి ప్రత్యక్షంగా చూడవచ్చయా, అంతటి స్థితి లభిస్తుంది అని చెబుతూ ఉన్నాడు. అక్కడి నుండి పరమసిద్ధయోగుల అమృతవాక్కులను శ్రవణపర్వంగా వింటూ ఉండవచ్చు. భూలోకంలో ఉండేటువంటి గొప్ప గొప్ప మాటలను అక్కడ వినవచ్చట. అలాంటి బ్రహ్మలోకంలో నివసిస్తున్నటువంటి యోగి ఇక మళ్ళీ ఈ భూమి మీదకైతే రాడు. మరొక విశేషము కూడా ఉన్నది. ఏమిటంటే, పుణ్యాతిశయము చేత బ్రహ్మలోకము చేరుకున్న వారు కల్పాంతమునందు తమ తమ పుణ్యముల తారతమ్యము ప్రకారము అర్హతలను పొందుతారు. అంటే పుణ్యకర్మలను చేసి, యజ్ఞయాగాది పుణ్యకర్మలను చేసి బ్రహ్మలోకమును పొందిన వారు ఆ కర్మలను అనుసరించి తమ తమ యొక్క గమ్యాన్ని పొందడం జరుగుతుంది. బ్రహ్మాది దేవతలను ఆరాధించి బ్రహ్మలోకాన్ని చేరిన వారు బ్రహ్మగారి ఆయుర్దాయం ఎంత ఉంటుందో అంతకాలము కూడా ఆ బ్రహ్మలోకంలోనే జీవించి తర్వాత ముక్తిని పొందుతారు. నారాయణుని యందు భక్తి కలవారు బ్రహ్మలోకాన్ని చేరితే ఆ తర్వాత స్వేచ్ఛగా ఎలాంటి ఆటంకము లేకుండా వైకుంఠాన్ని పొందడం జరుగుతుంది. అది కూడా బ్రహ్మాండాన్ని భేదించుకుని వైష్ణవ పదాన్ని అధిష్ఠించి అక్కడ ప్రకాశించడం జరుగుతుంది. ఆ విధంగా ఈశ్వరుడు అధిష్ఠించినటువంటి ప్రకృతి అంశంతో ప్రకాశించడం జరుగుతుందయ్యా. ఈ విధంగా బ్రహ్మలోకం నుంచి మానవుడు తాను చేసిన కర్మలను అనుసరించి, పుణ్యకర్మలు చేసిన వారు వారి వారి పుణ్యకర్మలను అనుసరించి వారి లోకాలను పొందుతాడు. నారాయణుని పూజించిన వారైతే వైష్ణవ లోకాన్ని పొందుతారు. ఇతర దేవతలను పూజించిన వారు వారి వారి ఆ దేవతాలోకములను పొందడం జరుగుతుందయా పరీక్షిత్ మహారాజు అని చెబుతూ విరాట్ రూపము ఎలా ఉద్భవించింది, విరాట్ రూపాన్ని ధ్యానిస్తే కదా మనకి యొక్క బ్రహ్మగారి లోకము అనేది మనకు సిద్ధించినది. అసలు ఆ విరాట్ రూపము ఎలా మనకు ఆవిర్భవించింది అనేటువంటి విషయాన్ని చెబుతూ ఉన్నాడు. అత్యంత ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఈశ్వరుడు ప్రకృతి అనేటువంటి అంశాన్ని అధిష్ఠించి ఉంటాడు. ఆ ప్రకృతి అంశంతో మహత్ అనేటువంటి తత్వం ఉద్భవిస్తుంది. ఈశ్వరుడు మహారూపంలో, విశ్వరూపంలో తనను తాను ప్రకటించుకుంటాడు. దాన్ని మహత్తత్వము అంటారు. ఆ మహత్తత్వాంశతో అహంకారము అనేది ప్రకటితమవుతుంది. నేను అనేటువంటిది ప్రకటితమవుతుంది. ఆ అహంకారాంశతో శబ్ద తన్మాత్ర, మొట్టమొదటిగా శబ్దం పుడుతుంది. అదే ప్రణవము, మహాప్రణవం అనేది మొట్టమొదటిగా పుడుతుంది. ఆ శబ్ద తన్మాత్రలో నుంచి ఆకాశము అంటే ఒక ఖాళీ అనేది ఏర్పడుతుంది. ఆ ఆకాశంలో నుంచి స్పర్శ, స్పర్శ తన్మాత్రలో నుండి వాయువు, వాయువు అంశతో రూపతన్మాత్ర, రూపతన్మాత్రలో నుంచి తేజస్సు అంటే అగ్ని, తేజస్సు యొక్క అంశతో రసతన్మాత్ర, రసతన్మాత్ర యొక్క అంశతో జలము, జలము యొక్క అంశతో గంధతన్మాత్ర, గంధతన్మాత్ర యొక్క అంశతో పృథ్వీ పుట్టుతాయి. వాటి యొక్క సంఘాతము చేత వీటన్నీ కూడా కలిసి చతుర్దశ భువనాలతో కూడి ఉన్నటువంటి విరాట్ స్వరూపమును అనేది ఏర్పడడం జరుగుతుంది అనమాట. అంటే మొట్టమొదటిగా పరమాత్మ ఒక మహత్ శక్తిగా తనలోని ఒక శక్తిని ఆవిర్భవింపజేస్తే అవన్నీ కూడా రూపాంతరం చెందుతూ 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 ఉండి ఒక పరమాత్మ యొక్క విరాట్ స్వరూపంగా ఆవిర్భవించడం జరుగుతుంది. ఆ విరాట్ రూపానికి కోటి యోజనాల విశాలమైన అండకటాహము అనేటువంటి మొదటి ఆవరణం ఉంటుంది. అది పృథివీ అవుతుంది మొదటి ఆవరణమే. భూమి ఆవరణము చుట్టూ దానికి 10 రెట్ల విస్తీర్ణముతో జలం ఉంటుంది. జలానికి 10 రెట్లుగా తేజస్సు అంటే అగ్ని ఉంటుంది. తేజస్సుకు 10 రెట్లుగా వాయువు ఆవరించి ఉంటాయి. వాయువుకు 10 రెట్లుగా ఆకాశము, ఆకాశానికి 10 రెట్లుగా అహంకారము, అహంకారానికి 10 రెట్లుగా మహత్తత్వము అనేది ఆవరించి ఉంటాయి. విరాట్ పురుషుని చుట్టూ 7 ఆవరణాలు ఉంటాయని విరాట్ పురుషుని గురించి చెప్పినప్పుడు నేను చెప్పాను కదా. ఆ 7 ఆవరణాలు ఏమిటంటే ఇవి అనమాట. 7 ఆవరణాలు కూడా ఆవరించి ఉంటాయి. ఈ 7 ఆవరణములను చుట్టి 8 అయినటువంటి ప్రకృతి ఆవరణము అనేది అధిష్ఠించి ఉంటుంది, గొప్పగా వ్యాపించి ఉంటుంది. ఇదే బ్రహ్మాండం అనబడుతుంది. 8 ఆవరణములు విరాట్ పురుషుడు కలిపి బ్రహ్మాండము అని చెప్పబడుతుంది. ఈ బ్రహ్మాండాన్ని ఛేదించుకొని విష్ణు పదాన్ని అధిష్ఠించిన వాడు భయరహితుడవుతాడు. ఎవడైతే 8 రకాల ఆవరణాలను భేదించుకుంటాడో వాడు విష్ణు పదాన్ని చేరుకుంటాడు, వాడు భయరహితుడవుతాడు. అదే సప్త చక్రాలు, 7 చక్రాలతో ఉన్నటువంటి ఈ శరీరమే 7 ఆవరణలతో కూడి ఉన్నటువంటి విరాట్ పురుషుడు. ఎవడైతే ఈ సప్తచక్ర భేదనము చేస్తాడో వాడు విష్ణులోకాన్ని చేరతాడు. వాడికి ఇక భయము అనేది ఉండదు అని చెబుతూ ఉన్నాడు. మనం అంతర్గతంగా చూస్తే విరాట్ పురుషుడు మనమే. మన చుట్టూ 8 ఆవరణల రూపంలో 7 చక్రాలు మహాబ్రహ్మాండము అనేది ఆవరించి ఉన్నది. వాటిని ఛేదించుకుంటేనే మనం పరమాత్మను చేరగలుగుతాం అనేది మన ఇందులో ఉన్నటువంటి అసలైనటువంటి అర్థము.
ఎలా చేరతాడు ఆ యొక్క విష్ణు రూపాన్ని అంటే, మెల్లగా లింగ శరీరముతో పృథివీతత్వాన్ని పొందుతాడు. ఘ్రాణేంద్రియం ద్వారా గంధాన్ని గ్రహిస్తాడు. తేజోరూపుడై నేత్రేంద్రియంతో రూపాన్ని, వాయుస్వరూపుడై త్వగేంద్రియంతో స్పర్శను గ్రహిస్తాడు. గగనస్వరూపుడై శ్రోత్రేంద్రియంతో శబ్దాన్ని గ్రహిస్తాడు. వీటన్నింటినీ కూడా అతిక్రమించి ఆ యోగి ఆకాశాది పంచభూతాలకు సూక్ష్మేంద్రియాలకు లయస్థానమైనటువంటి అహంకారావరణం చేరుకుంటాడు. అక్కడ మనోమయము దేవమయము అయినటువంటి సాత్వికాహంకారముతో మహత్తత్వాన్ని ప్రవేశిస్తాడు. ఆ పైని త్రిగుణాలు లయించినటువంటి ప్రకృతిని పొందుతాడు. ఆ ప్రకృత్యాత్మకత్వంతో దేహాన్ని ఉపాధి పరంపరలకు అంతము కాగా ప్రకృతిని పరిత్యజించి ఆనందమయుడవుతాడు. ఆ ఆనందంతో పరమాత్మ స్వరూపుడైన వాసుదేవ బ్రహ్మములో లీనమవుతాడు. ఇది పరమ భాగవతులు అనుసరించేటువంటి మార్గము. ఈ మార్గంలో ప్రయాణించినటువంటి యోగి వందలాది కల్పాలు గతించినా కూడా మళ్ళీ తిరిగి రాడు, ఇందులో సందేహము లేదు. నీవడిగిన సద్యోముక్తి క్రమముక్తి గురించి చెప్పాను. ఇది వేద గీతలేందు వివరింపబడినటువంటి విషయము. భగవానుడే బ్రహ్మదేవునికి దీనిని బోధించడం జరిగినది. సంసారంలో ఉన్నవాడికి తపోయోగాదులైన అనేక మోక్ష మార్గములు ఉన్నవి, కానీ అన్నింటికంటే సులభమైనటువంటిది భక్తి మార్గమయా పరీక్షిత్తు అని చెబుతూ ఉన్నాడు. అంటే ఈ 8 ఆవరణలను కూడా భేదించేటువంటి విధానంను చెబుతూ ఉన్నాడు. లింగ శరీరంతో హృదయంలో ఉన్నటువంటి ఆ జీవుడు పృథ్వీతత్వాన్ని పొందుతాడు. పృథ్వీతత్వం అంటే మూలాధారాన్ని పొందుతాడు. మూలాధారం నుంచి ఘ్రాణేంద్రియం ద్వారా గంధాన్ని గ్రహించి, అంటే అలా స్వీకరిస్తూ ఉంటాడు. మనం మొదట చెప్పుకున్నాం కదా, మహత్వత్వాంశంతో తనలో నుంచి ఒక్కొక్కటిగా ప్రకటితమైనది కదా, మూలం నుంచి ఒక్కొక్కటిగా ఎలా ప్రకటితమైనదో ఆ తర్వాత ప్రకటితమైన వాటినన్నింటినీ కూడా జీవుడు తనలోనికి తీసుకుంటూ అన్నింటినీ కూడా తనలో కలుపుకుంటూ ఒక్కొక్క దాన్ని భేదించుకుంటూ ఆ సప్త చక్రాలను భేదించుకుని ఎనిమిదవైనటువంటి అహంకార తత్వాన్ని కూడా వదిలించుకుని పరమాత్మలో లీనమవుతాడు. ఇది యోగుల యొక్క ముక్తి పొందేటువంటి విధానము అని శుకయోగీంద్రుల వారు చెబుతున్నారు. మరి సామాన్యమైనటువంటి సంసారులు ముక్తి పొందేటువంటి విధానం ఏమిటి? సామాన్యమైనటువంటి సంసారంలో ఉన్న వారు ముక్తిని ఎలా పొందాలంటే తపస్సు చేత కానీ యోగము చేత కానీ ముక్తి పొందవచ్చు. అవి కూడా చేయలేని వాడు అత్యంత సులభంగా ముక్తి పొందేటువంటి విధానము భక్తి మార్గము. భక్తి మార్గము చేత ముక్తి అనేది తప్పకుండా లభిస్తుందయా అని శుకయోగీంద్రుల వారు చెబితే పరీక్షిత్ అడిగినాడు. మరి ఆ భక్తి మార్గం గురించి నాకు చెప్పండి అని అడిగితే తప్పకుండా చెబుతానయ్యా అని అంటున్నాడు. ఆ యొక్క విశేషంలో తదుపరి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాత్ సుఖినో భవంతు. స్వస్తి. జై శ్రీరామ్.